Hi friends, welcome to my channel. ఇగో బాయికాడ కూరగాయలు పెట్టినా, ఎలా గడ్డి బాగా పడ్డదని ఇక మా అమ్మ గడ్డి వీకింది. ఇక గడ్డి కుప్పలు అన్ని పోస్తున్నాయి. ఇక మన పని మనం చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇక అయితే ఇంకో ముచ్చట ఏంటంటే, ఈ Dosa thotala మన దోమ పడి బాగా పూత మొత్తం రాలిపోతుంది. ఆకులు కూడా జర ముడతపడ్డాయి. ఇగో పురుగు చూడుర్రి, దోమ, ఆ పూతలు ఎర్ర ఎర్రగా ఉన్నాయి. మంచిగా నీళ్ళు ఉండాలి. ఇక మా డ్రిప్పులో పెట్టుకుంటే బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే పైనగానే వేసిన పైపులు గిట్ట పైనగానే వేసి దానికి డ్రిప్పులు పెట్టుకున్నా. కానీ కష్టపడి చేసుకుంటే మాత్రం మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్ కూరగాయలల్లో. సరే, ఎంతో కొంత ధర పలికినా కానీ మంచిగానే ఉంటుంది. ఇక ఆడదాకా పెట్టినా డ్రిప్పులల్లో, పైనగానే పెట్టిన చూడుర్రి. అయితే ఇంకోటి బీరతీగ కూడా చూడుర్రి, ఈ పొకలు పొకలు పడ్డది, ఆకులన్నీ ఈ పూత మొత్తం రాలిపోతూ ఉంటుంది. ఇలా ఆడిపూత మగపూత అని ఉంటుంది. ఇక మనం పూసిన పూత అంతా నిలవదుగా, ఇక నిలవది, రాలిపోతూ ఉంటుంది. అటు రాలిపోకుండా కూడా మందు కొట్టుకుంటే కొంతవరకు నిలుస్తుంది. ఇక ఏ మందు కొట్టాలంటే దానికి సంబంధించిన బోరాను, Acephet పౌడరు. అయితే ఇక ఈ బోరాను Acephet పౌడర్ అంటే వాళ్ళు నచ్చింది వాళ్ళు తీసుకొస్తారు, వాళ్ళకి నమ్మకం ఉన్న కాడ వాళ్ళు తీసుకొస్తారు. కాకపోతే ఈ రెండు మందులు మాత్రం మంచిగా బాగా పనిచేసినాయి. ఆ మందులు మీకు షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో ఇక వీడియో చేసి చూపిస్తున్నా. ఈ పౌడర్ మాత్రం మంచిగానే పనిచేసింది, మన చార్జింగ్ పౌడర్ అని ఇది బాగానే పనిచేసింది, చూపిస్తా. ఈ మందులు ఎప్పుడైనా సరే మనం సమయానికి కొట్టవలసిన సమయానికి మాత్రమే కొట్టుకుంటే మాత్రం మంచిగా పంట దిగుబడి కూడా బాగానే ఉంటుంది. ఇగో ఈ పౌడరు Acephet పౌడర్ ఇప్పుడు చూపించేది. ఇక Acephet ఉంది, అలా ఇమిడాక్లోప్రినో ఏదో ఉంది, 1.8 ఉంది. ఇది ఒక మూత పోసి, ఆ పెద్ద మూత ఉంటుంది కదా, మన 70 ml చూపించే మూత ఉంటుంది కదా, దాంతో ఇది ఒక మూత పోసినా ఇగో ఇది ఈ బోరాను సాల్బుటమోల్ అంట, బోరాను ఇది కూడా నీళ్ళలో కలుపుకొచ్చేది. ఇది అడవికేసే బోరాను కాదు. ఇంకా ఈ రెండు మందులు అయితే అదో మూత ఇదో మూత పోసి నీళ్ళు పోసి మంచిగా సేపు అటు ఇటు కలబెట్టుకొని పొడాయిగా ఇక కొడితే మంచిగా అయితే పనిచేసింది. కానీ ఇదైతే సూపర్ పని చేసినాయి ఈ షర్ట్. ఇదైతే కొట్టినాయి. ఇవాళ ఇట్టున్నాయి. మళ్ళీ 3 రోజుల తర్వాత చూస్తే ఎట్టుందంటే మంచిగా అలకపోయింది, తీగ మొత్తం అలకపోయింది. ఇగో ఈ బుడబుడ చెట్లు కూడా జర పెద్దగా అయినాయి. దోస్తిగా మాత్రం మంచిగా అలకపోయింది. ఇట కాయలు పడ్డాయి దోసకాయకు. ఇక బీరతీగ మాత్రం ఏమో చెప్ప అవసరం లేదు, ఇక బొచ్చడి పిందెలు పడ్డాయి. ఇక బీరతీగ మంచిగా పిందెలు పడ్డాయి. పూత గిట ఇంతకుముందు లెక్క అంతగా కొంతవరకు రాలిపోతుంది. మగ పూత అనేది పక్క రాలిపోతుంది ఖచ్చితంగా, కానీ ఆడిపూత అయితే పక్క నిలుస్తుంది ఇక ఈ మందు కొట్టినందుకు.
అట్లా ఇక చూడరాదురి, ఈ మందు మాత్రం మంచిగా పనిచేసింది. ఇది అయితే పిందెలు చూడురి, మంచిగా పిందెలు పడ్డాయి, పిందెలు పడ్డాయి. ఆడోటి ఆడోటి కాయలు కూడా కాసినాయి, మంచిగానే కాసింది. కానీ మందు మాత్రం మంచిగా పనిచేసింది. ఈ వీడియో చివరి వరకు చూసి ఒకవేళ మీకు ఈ రైతు కష్టం మంచిగా అనిపించి సేద్యం మంచిగా అనిపిస్తే జర ఒక లైక్ అయితే కొట్టుర్రి, జర మర్చిపోకుర్రి. లైక్ కొట్టినా కొట్టకున్నా కానీ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుర్రి, కొట్టుర్రి. ఓకేనా? ఓలు ఓలుకో కొడతా ఉంటాం, మాకు ఈ పనికొచ్చే వీడియో చూస్తే మాత్రం కొట్టరా అని కొట్టుర్రి. ఇంక రైతు రాగానే ఏమో వచ్చిండు ఇక పోటుగాడు తీస్తాడు చేస్తాడు అని అనుకోకుర్రి. కానీ ఇక అనుకుంటే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, అనుకున్నా ఏం లేదు, కొట్టరాదు రే. ఇక దోస్తిగా మాత్రం మంచిగా అలకపోయింది. ఇక ఫస్ట్ ఇంతగానో లేకుండే, ఇక ఎప్పుడైతే మందు కొట్టి ఇక 2-3 రోజుల దాకా గ్యాప్ ఇచ్చినామో చిన్న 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 ఇక వరుసుకుంటూనే ఉంటుంది తమాషగా. కానీ ఆడు ఆడు మంచిగా పిందెలు గిట్ట పడ్డాయి, ఆడోటి ఆడోటి మంచిగా పనిచేసింది మందు మాత్రం. వలన ఈ ఆకుముడత కానీ పేను బంక కానీ చెట్టు పెరుగుతలేదంటే గిట్ట ఏమన్నా ఇట్నే ఆకుపైన ఏమైనా తెగుళ్ళు కనబడతాయి కదా మనకు. ఆ తెగులు కనబడ్డప్పుడు ఇక మనం ఈ మందు రెండు రకాల మందులు కొట్టినామంటే ఇగో గిట్ట మంచిగా అలకపోతుంది, మనకు 10 రూపాయలు చేతికి వస్తాయి.